చేశాను కదా, నేనున్నా లేకపోయినా, నేను వచ్చినా రాకపోయినా నేను ఇండియాకి వెళ్తున్నాను, ఈ పరిచయం ఆపొద్దని చెప్పిన మాట ఈరోజు గ్రూప్లో వారు పెట్టారు. ఆ రీతిగా దేవుడు కొనసాగిస్తున్నాడు. మీకు అందరికీ అన్ని విషయాలు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఈ రీతిగా మరి ఆ కుటుంబంలో దేవుడు ఈ రీతిగా నడిపిస్తున్నందుకు నేను వందనాలు తెలియపరుస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
మంచిదండి. మరి ఈ సమయంలో మా మన్నా మినిస్ట్రీస్ మరి జిల్లా నాయకులుగా ఉన్నటువంటి మరి దైవజనులు రెవరెండ్ సాముయేల్ రాజు గారు మన మధ్యలో ఉన్నారు. ఒక రెండు మాటలు వారు తెలియజేస్తారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు నాకు ఈ సమయమును ఇచ్చిన అధ్యక్షులు జాన్సన్ నాయ్ గారికి, వారి కుటుంబానికి, అలాగే ఇంతవరకు సాక్షి చెప్పిన సిస్టర్ గారికి, యాక్చువల్గా మడతలో వందన తెలియజేసుకుంటున్నాను. అలాగే దైవజనులు, వేదికలానికి దైవజనులందరికీ పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది. 116వ దావీదు కీర్తన 15 వచనంలో చూస్తూ ఉంటే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలది. ఎంత విలువ గలదంటే ఆయన ఉన్నప్పుడు విలువ వచ్చింది, ఆయన వెళ్ళిన తర్వాత కూడా విలువ పెరిగింది. ఎందుకో తెలుసా? ఆయనకున్న ఆలోచన. ఆయనతో నేను కొంతకాలమే పరిచర్య చేయగలిగాను, ఎక్కువ నాకు కాంటాక్ట్ లేదు. కానీ నేను గ్రహించింది ఏంటంటే దేవుని సేవ అంటే చాలా ఇష్టం. మంచి ప్రార్థనా పరులు, బైబిల్ ఇంకా నేర్చుకోవాలని అనేకమైన సర్టిఫికేట్లు సంపాదించారు భారతదేశంలో, గల్ఫ దేశంలో. ప్రభు కొరకు మంచి భక్తుడు. అర్థమైందండి. మరి గిఫ్ట్ ఆఫ్ గాడ్ మినిస్ట్రీ అని ఏర్పాటు చేసి, జిఎల్సి అని ఏర్పాటు చేసి, ప్రేయర్ టీమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆయనకు ప్రార్థన అంటే చాలా ఇష్టం. ప్రతిదీ కూడా ప్రార్థన ద్వారానే జరిగించాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగైతే ప్రార్థనలో ఎక్కువ గడిపారు, వారు కూడా అలా గడపడానికి ప్రేయర్ టీం ఏర్పాటు చేసి ఆ తర్వాత మినిస్ట్రీని ముందు కొనసాగించే కృప చూపారు. కాబట్టి ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోవచ్చు, కానీ అర్థమైందండి, ఆయన కార్యాలకు మన మధ్యలో ఉన్నాయి.
ఆయన చేసిన గొప్ప క్రియలు మన మధ్య ఉన్నాయి. ఆయన విడిచిపెట్టిన విలువైనవి ఈరోజు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి ఏదో ఒక రోజు మనమందరము దేవుని సన్నిధికి వెళ్ళవలసిన వారమే. మనము మనలో ప్రాణమున్నంత వరకు ఈ సువార్తను ప్రకటించి అనేక మందిని దేవుని వైపు చేరుద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
మంచిదండి. చక్కని మాటలు తెలియజేసిన, ఆదరణకైన మాటలు తెలియజేసిన దైవజనులకు వందనాలు. మన మధ్యలో దైవజనులు గన్నవరం జోన్ మరి అధ్యక్షులు ఓసన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారు వేదికపైకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే FFCI మరి జిల్లా నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నాయకులు సువన్ రాజయ్య గారు, మరి ఎస్తేరమ్మ గారు, ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు కూడా వారి మధ్యలో ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక వందనాలు. వారిని వేదికపైకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈరోజు వర్తమానం అందించడానికి దైవజనులు మరి అపోస్తులు హైదరాబాద్ నుండి మన మధ్యకి వినయ్ మాథ్యూస్ గారు మన మధ్యకి వచ్చారు. మరి వారి శుభాలు అయిన తర్వాత వారు వేదిక పైకి వస్తారు. ఇద్దరు దైవజనులు కూడా వేదిక పైకి వచ్చి వారు కూడా ఒకటి రెండు మాటలు తెలియచేయాలి. అలాగే ఈలోగా అంబాజీపేట మండల ప్రెసిడెంట్ గారైన మా అన్నయ్య జోసెఫ్ అయ్య గారు ఒక మాట వారు తెలియచేయాలని మనవి చేస్తున్నాను. మరి రేపు ఎల్లుండి కూడా ఉన్నాయి కనుక మరి మిగతా పెద్దలందరూ మన్నించాలి. అందరూ కూడా పెద్ద పెద్ద స్పీకర్లు. మరి సమయం సద్వినియోగపరచుకుందాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఈ సమయం ఇచ్చినటువంటి అధ్యక్షులకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. తోటి దైవ సేవకులందరూ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క యేసయ్య రక్షణ సువార్త మహాసభలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సభలకు వచ్చిన మీ అందరికి.